హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే snacks అయితే అడుగుతూ ఉంటారు కదా, ఈరోజు అయితే నేను snacks ఏం చేశానంటే సొద్ద బూరెలు అయితే చేశానండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తూ ఉంటారు కదా వీటిని అయితే. ఇక్కడ వచ్చేసి గులాబీ చెట్లకైతేనేమో గులాబీస్ అయితే చిన్న చిన్న చిట్టి గులాబీ లాగా అయితే వచ్చండి. ఈ చెట్టుకి కొంచెం పెద్ద పెద్దయే వస్తాయి, కానీ ఈసారి నుంచి కొంచెం చిన్న చిన్నగా అయితే వచ్చాయి, చిట్టి గులాబీ లాగా అయితే వచ్చాయి. కానీ రెడ్ గులాబీ అండి, చాలా బాగున్నాయి కదా. అలాగనే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కూడా అయితే కొంచెం పెద్దగా అయింది. జామ చెట్టు రెండు పక్క పక్కనే అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ అండి, ఇప్పుడు కాస్త అయితే పెరిగింది మనీ ప్లాంట్ అయితే. ఇదేమో వంకాయ అయితే విత్తనాలకైతే ఉంచేసానండి. ఆ వంకాయలోనే ఆ విత్తనాలకైతే లైట్గా మొలకలు అయితే వచ్చాయి. నాకైతే చాలా ఆశ్చర్యంగా అయితే ఉందండి, వంకాయల్లోనే కొంచెం మొలకలు రావటం ఏందని. కట్ చేసి చూస్తే మొలకలు అయితే ఉన్నాయి. అవేమో ఇంకా విత్తనాలు అయితే వేద్దామని చెప్పేసి అవి అయితే ఉంచేసానండి వంకాయ విత్తనాలు అయితే. ఇక్కడ వచ్చేసి సజ్జ బుర్రలకి నేను నైటే ఈ సజ్జలన్నీ కూడా అయితే నానపెట్టేసుకున్నానండి. నానపెట్టుకునేటప్పుడు మనం శుభ్రం చేసేసుకొని నానపెట్టుకోవాలి. నైట్ అంతా నానపెట్టుకుంటే తర్వాత రోజుకి చక్కగా నాని అవి సజ్జలు అనేది కొంచెం ఉబ్బుతాయి. ఇప్పుడు వాటిని కొంచెం గాలించటం అయితే అంటారండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే గాలించి ఈ విధంగా అయితే వేశాను. ఇలా గాలించి వేసుకుంటే ఏంటంటే అడుగున ఇసుక కానీ రాళ్ళు కానీ ఉంటే అడుక్కుపోయి నీళ్ళల్లో పైన ఈ సజ్జల్లోకి రాకుండా అయితే ఉంటాయని చెప్పేసి నేను ఈ విధంగా గాలించడం అయితే వేసాను. ఇంకా ఈ విధంగా గాలించడం వేసిన తర్వాత ఆ నీరంతా పోయేంత వరకు అయితే ఈ చిల్లులు గరిటెలు అయితే వేసేసుకున్నాను. పూర్తిగా నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇలా ఫ్యాన్ కింద అయితే సజ్జలన్నీ కూడా అయితే ఆరపెట్టుకోవాలండి. నేను మిల్లుకైతే పట్టించట్లేదు, పిండి మిక్సీకి పట్టుకుంటున్నానండి. ఒక గ్లాస్ మాత్రమే నేను సజ్జలు అయితే నానబెట్టుకున్నాను. సజ్జలు బూరెలు అయితే చాలా బాగా అయితే వచ్చాయి, చూసారు కదండి. ఇక్కడ వచ్చేసి సజ్జలన్నీ కూడా అయితే బాగా ఆరిపోయిన తర్వాత ఆ సజ్జల్లో లైట్ తేమ అయితే ఉండాలండి. ఆ గింజకైతే లైట్ తేమ ఉన్నప్పుడు ఇప్పుడు నేనైతే మిక్సీకి అయితే పట్టుకున్నాను. మెత్తగా అయితే పట్టేసుకోవాలండి. ఒకసారి పట్టిన తర్వాత మర మరలా ఇంకొకసారి రెండు సార్లు మిక్సీకి పట్టుకుంటే పిండి అనేది మెత్తంగా అయితే వస్తుంది. మనకి చేతికి పట్టుకున్నప్పుడు బరక్క లేకుండా అయితే పట్టుకోవాలి ఈ పిండి వచ్చేసి. ఇంకా ఆ విధంగా నేను ఒక గ్లాసు సజ్జలన్నీ కూడా అయితే మిక్సీకి అయితే పెట్టేసుకుని ఆ పిండి ఆరిపోకుండా మూత అయితే పెట్టేశాను. ఇప్పుడు దాంట్లోకి బెల్లం అయితే కరిగించుకోవాలి. ఈ గ్లాస్తోనే నేను సొద్దలు అయితే తీసుకున్నాను ఈ గ్లాస్తోనండి. ఏ గ్లాస్తో అయితే సొద్దలు అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో నేను బెల్లం అయితే తీసుకున్నాను. కొంచెం తగ్గించి అయితే తీసుకున్నానండి బెల్లం అయితే. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోండి గ్లాస్ నిండుగా. నేను గ్లాసు కొంచెం తగ్గించి అయితే వేసాను. పావు గ్లాసు వాటర్ అయితే వేసుకున్నానండి. కొంచెం తగ్గించి వాటర్ అయితే వేసాను పావు గ్లాసులో. ఈ బెల్లం కరిగేటప్పుడు కొంచెము ఉప్పు అయితే వేసుకున్నానండి. స్వీట్ ఎప్పుడైనా చేసేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేస్తే టేస్టీగా అయితే ఉంటాయి. ఇప్పుడు బెల్లం అంతా కూడా అయితే పాకం రావాల్సిన అయితే అవసరం లేదండి, బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కరిగిన బెల్లం అంతా కూడా మిక్సీకి పట్టుకున్న ఈ సజ్జ పిండిలో కూడా అయితే వేసేసుకొని వడకట్టుకున్నాను. కొంచెం కొంచెం అయితే చూసుకుంటూ కలుపుకోవాలి. మిల్లుకి పట్టించిన బి పిండి అయితే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది, మిక్సీకి పట్టుకున్న పిండి అయితే కొంచెం వాటర్ తక్కువగా పడుతుంది. కరిగించుకున్న ఈ బెల్లం వాటరు సజ్జ పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ లూజ్ అవ్వకుండా కలుపుకోవాలి. చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను యాలుక్కాయల పొడి కూడా అయితే వేసాను. మిక్సీ పట్టుకునేటప్పుడే నేను యాలుక్కాయలు కూడా అయితే వేసాను. ఎండు కొబ్బరి మిక్సీకి పట్టుకొని కొబ్బరి అయితే ఈ పిండిలో అయితే కలిపేసుకోనండి. బెల్లం వాటర్ వేయకముందు నేను కొబ్బరి అదంతా ఏమైతే వేయలేదు, మీరు వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి చేతికి ఎక్కడ అంటుకోకుండా అయితే చూసుకోవాలండి మనం పిండి కలుపుకున్న తర్వాత. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పిండి చక్కగా కొంచెం దగ్గరగా అయితే కలుపుకోవాలి, పిండి లూజ్ అయితే అవ్వకూడదు. పిండి కలుపుకున్న తర్వాత పది పదిహేను నిమిషాలు అయితే పిండిని అయితే వదిలేయాలి. ఇక్కడ పదిహేను నిమిషాలు అయిన తర్వాత పిండి చూసుకొని ఇదిగో మరీ గట్టిగా ఉంటే ఆ బెల్లం వాటర్ వేసుకొని కొంచెం కలుపుకోవచ్చు. నాకు చక్కగా సరిపోయిందండి. ఇప్పుడు సజ్జ బూరె చేయటానికి ఉండలాగైతే వచ్చింది కదా. చక్కగా నానిపోయిన తర్వాత ఇప్పుడు మీడియం సైజు ఉండ అయితే చేసేసుకొని ఈ క్లాత్ అయితే తడి చేసుకోవాలండి. క్లాత్ మీద అయినా ఈ విధంగా ఒత్తుకోవచ్చు. పాల కవరు, ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ పేపర్ ఆ కవర్ మీద కూడా ఈ విధంగా అయితే ఒత్తేసుకోవచ్చండి. మరీ మందంగా కాకుండా మరీ పలసంగా కాకుండా ఈ విధంగా అయితే ఒత్తేసుకోవాలి. మరీ పలసంగా ఒత్తుకుంటే ఏంటంటే చెక్కల్లాగైతే వస్తాయి. మీడియంగా ఒత్తేసుకుంటే బాగా చక్కగా పొంగుతాయండి. సజ్జ బూరెలు అయితే టేస్టీ కూడా అయితే ఉంటాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు ఈ సజ్జ బూరెలు అయితే. పిల్లలకి snacks కూడా అయితే బాగా ఉపయోగపడతాయండి. ఈ సజ్జలు బూరె తినటం వల్ల కూడా ఒంటికి చాలా మంచిది. చిరుధాన్యాలు కదండి, చాలా ఉపయోగంగా అయితే ఉంటాయి చిరుధాన్యాలు కూడా. వీటితో దోశలు కూడా అయితే వేసుకుంటారు. ఇక్కడైతే నేను చూడండి, ఆయిల్ వేడైన తర్వాత సిమ్లో పెట్టి ఒత్తుకున్న ఆ బూర కూడా అయితే ఆయిల్ వేసిన తర్వాత ఏ విధంగా అయితే పొంగాయో చక్కగా అయితే పొంగుతాయి. నేను ఎక్కడ కూడా సోడా ఉప్పు అనేది ఎక్కడ వేయలేదు. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి.
ఒకటి పొంగిన తర్వాత ఒకటి వేసుకుంటే ఈ విధంగా చక్కగా అయితే పొంగుతాయండి. నాకు ఒక గ్లాసు సొద్దలకి పద్నాలుగు అయితే సజ్జ బూరెలు అయితే వచ్చాయి. చాలా బాగున్నాయండి. తగుమోయినంగా స్వీట్ అయితే ఉంది, మరి ఎక్కువ స్వీట్ లేదు, స్వీటు తక్కువగా లేదు. మేము స్వీట్ ఎక్కువగా అయితే తినము, కొంచెం తక్కువగానే తింటాము. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా అయితే వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా ఒకదాని తర్వాత అయితే ఒకటి వేసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ బూరె అనేది తీసేసుకొని చల్లారిన తర్వాత ఈ బూరె తింటే స్వీట్నెస్ అనేది తెలుస్తుంది. నేను చేసినవన్నీ కూడా అయితే ఒక నాలుగైతే పొంగలేదు, మిగిలినవి అన్నీ కూడా అయితే చక్కగా పొంగాయండి. ఈ విధంగా సొద్ద బూరెలు అన్నీ కూడా అయితే చేయటం అయితే అయిపోయింది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చాలా ఇష్టంగా అయితే తిన్నారండి. చాలా బాగుంటాయి ఈ సద్ద బూరెలు అయితే. ఇదిగోండి, ఈ విధంగా అయితే వచ్చాయి. నాకు పద్నాలుగు అయితే వచ్చాయి సద్ద బూరెలు ఒక గ్లాస్కి. ఈసారి కొంచెం ఎక్కువ మోతాదులో చేసి మీకైతే చూపిస్తానండి. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు కనుక సజ్జ బూరెలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను.